Chirathara Bhakthi నొక్క తులసీదళమర్పణ చేయువాడు ఖేచర గరుడోరగ ప్రముఖ సంఘములో వెలుగన్ సదా భవత్స్ఫురదరవింద పాదముల పూజలు నర్చిన వారికెల్ల తత్పరమరచేతి ధాత్రిగద దాశరథీ కరుణాపయోనిధి. నిరంతరమైనటువంటి భక్తితోటి ఒక్క తులసీదళాన్ని అర్పణం చేసినటువంటి వాడు ఖేచర గరుడోరగ ప్రముఖ సంఘంలో, అంటే దేవతలు, గరుడులు, సర్పజాతి మొదలైనటువంటి ఆయా జాతులలో వెలిగిందిపోతూ ఉంటాడు. ఘనమైనటువంటి మహాకీర్తిని సంపాదించుకుంటాడు. నిరంతరము మీ సంబంధమైనటువంటి స్ఫురించేటువంటి పాదములని అరవిందములకు నిరంతరం పూజ చేసినటువంటి వాడు తత్పరత్వాన్ని పొందడానికి అరచేతి ఉసిరికాయ కాదటయ్యా, కరతలామలకమే కదా. కనుక తత్పరతను పొందాలి అంటే నిన్ను స్మరణం చేయడం కంటే, నీకు పూజనం చేయడం కంటే వేరే మార్గం ఏదీ లేదు సుమా. దశరథనందన కరుణానిలయ, Chirathara Bhakthi నొక్క తులసీదళమర్పణ చేయువాడు ఖేచర గరుడోరగ ప్రముఖల సంఘములో వెలుగన్ సదా భవత్స్ఫురదరవింద పాదముల పూజలు నర్చిన వారికెల్లా తత్పరమరచేతి ధాత్రిగద దాశరథీ కరుణాపయోనిధి.